హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకెంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఫస్ట్ టిప్, చాలామంది రెగ్యులర్గా పప్పు తినే అలవాటు ఉంటుంది. మనం పప్పు చేసుకునేటప్పుడు పప్పు అనేది తొందరగా ఉడకాలి, అలాగే మనకి పప్పు అనేది వాచర్ మనము కుక్కర్లో పెట్టినా కూడా వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. మనం పప్పు ఉడికించడానికి వాటర్లో కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. అలాగే ఆయిల్తో పాటు స్పూన్ని కూడా అందులోనే వేసుకోవాలి. ఇలా స్పూన్ని కూడా అందులోనే వేయడం వల్ల పప్పు అనేది మనకి కుక్కర్లో పెట్టినా కూడా వాటర్ అనేది లీక్ అవ్వకుండానైతే ఉంటుంది. ఇలా మనం ఆయిల్ వేయడం వల్ల జస్ట్ 3 విజిల్స్ మాత్రమే సరిపోతుంది. పప్పు అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది, చాలా తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా దీపారాధనకైతే పసుపు కుంకుమ అయితే వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడైనా సరే మంచి పసుపు కుంకుమ తెచ్చి ఇయర్కి సరిపడా ఒకేసారి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఏంటి అంటే తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా పురుగు రాకుండా ఉండాలి అంటే అందులో ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. పసుపు అయితే రంగు మారకుండా ఉంటుంది, కుంకుమ అయితే పెట్టుకున్నా కూడా రాలిపోకుండా చాలా మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే మనందరి ఇళ్లలో కూడా ఉంటాయి కదా. ఇలాంటి బట్టల క్లిప్స్ ఓన్లీ బట్టలకి పెట్టడానికి మాత్రమే కాకుండా వీటిని చాలా విధాలుగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో బట్టల క్లిప్స్ని, అలాగే పెన్ క్యాప్స్ని, వాటర్ బాటిల్స్ క్యాప్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేసి చాలా షార్ట్ వీడియోస్ అయితే చేశాను. ఎవరైనా చూడకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళైతే చెక్ చేయండి. మనకు ఇలా 2 in 1 plaster అనేది స్టిక్ చేసేసుకొని కిచెన్లో ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి స్టిక్ చేసేసి ఒక నాప్కిన్ కనుక దానిపైన వేసుకున్నాము అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి డ్రెస్కి కానీ బయటికి వెళ్ళి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా మన కిచెన్లోనే నాప్కిన్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, మన పని అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్, ఇలాంటి మంచి వాటర్ బాటిల్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలాంటి వాటర్ బాటిల్స్ అనేది మనం నార్మల్ వాటర్తో కానీ సోప్తో కానీ క్లీన్ చేసిన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అందులో బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అవ్వడం వల్ల ఎక్కువగా స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ అనేది రాకుండా ఉండాలి, మనం ఎలాంటి లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా న్యాచురల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మంచి స్మెల్ అయితే ఉంటుంది. అందులో ఉండే బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా చాలా ఈజీగా పోతుంది. మనం క్లీన్ చేయడానికి కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి, అందులోనే కొన్ని రైస్ అనేది వేసుకోవాలి. మెయిన్గా ఈ రైస్ అనేది వేయడం వల్ల మనకి అడుగున ఏదైనా డస్ట్ అలాంటిది ఉన్నా కూడా ఈజీగా బయటకు అనేది పోతుంది. కొంచెము రైస్ అనేది రఫ్గా ఉంటాయి కాబట్టి ఇలా మనం షేక్ చేసినప్పుడు డస్ట్ అనేది కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఇందులో కొన్ని హాట్ వాటర్ వేసి ఇలా గట్టిగా షేక్ చేసి క్లీన్ చేసి కనుక బయట వాటర్ కనుక వేసేసాము అనుకోండి, వాటర్ బాటిల్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది, ఎలాంటి స్మెల్ అనేది కూడా రాదు.
ఇలా న్యాచురల్గా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనం తాగిన పిల్లలు తాగినా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మనం అడిషనల్గా పౌడర్ లిక్విడ్ ఎలాంటిది కొనాల్సిన అవసరం లేకుండా ఎప్పుడు వాటర్ బాటిల్స్ క్లీన్ చేసినా ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పిల్లలైతే కంపల్సరీ ఇలాంటి స్కూల్ బ్యాగ్స్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు కదా. స్కూల్ బ్యాగ్స్ అనేది తీసుకెళ్లేటప్పుడు అందులో వాళ్ళు డైలీ షార్ప్ చేసినప్పుడు ఆ డస్ట్ అంతా కూడా బ్యాగ్లో వేస్తారు. ఇలా వైట్ కలర్ బ్యాగ్ ఉంది అనుకోండి, బ్యాగ్ అంతా కూడా నల్లబడిపోతుంది, బ్యాగ్ అంతా కూడా మొత్తం కూడా డస్ట్ డస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలి, ప్రతిరోజు మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా మనీ పర్సెస్ ఉంటాయి కదా, ఒక పర్స్ని వాళ్ళ బ్యాగ్లో అటాచ్ చేసి కనుక పెట్టి ఆ డస్ట్ అంతా కూడా ఈ పర్స్లో వేసి కనుక జిప్ పెట్టారు అనుకోండి, బ్యాగ్ అనేది చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. బ్యాగ్ అనేది పదే పదే వాష్ చేయాల్సిన అవసరం ఉండదు, డస్ట్ బ్యాగ్ నిండా వేయాల్సిన అవసరం లేకుండా డైలీ ఈ పర్స్ అనేది రిమూవ్ చేసేసి ఈవినింగ్ మళ్ళీ కనుక పెట్టాము అనుకోండి, పిల్లలకి కూడా ఒక మంచి హ్యాబిట్ అనేది అలవాటైపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి 2 టైప్స్ ఆఫ్ స్క్రబ్బర్స్ అయితే వాడుతూ ఉంటాము. ఈ స్క్రబ్బర్స్ అనేది నార్మల్ వాటర్తో వాష్ చేసి అక్కడ పెడుతూ ఉంటాం కదా, సో అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా అలాగే ఫామ్ అయిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ వాడుతూనే క్లీన్ చేసాము అనుకోండి, అదంతా కూడా మనం తినే ప్లేట్స్కి బౌల్స్కి అంతా కూడా అంటుతుంది. సో మనకు అలా బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండాలి. ఎవ్రీ 1 వీక్ ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. లేదు మీకు ఓపిక ఉంది అనుకుంటే every day night bowls clean చేసిన తర్వాత ఇలా చేయండి, మనకి ఎలాంటి బ్యాక్టీరియా ఫంగస్ అనేది అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. కొన్ని హాట్ వాటర్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా, సాల్ట్ అనేది వేసుకోవాలి. ఈ స్క్రబ్బర్స్ని అందులో వేసి మినిమం ఒక 30 to 40 minutes అయితే నాననివ్వాలి. తర్వాత అందులో నుండి కనుక రిమూవ్ చేసేసి నార్మల్ వాటర్తో వాష్ చేసి బౌల్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా చనిపోతాయి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. ఒకవేళ నైట్ కనుక క్లీన్ చేయాలి అనుకునే వాళ్ళు నైట్ మొత్తం నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కనుక తీసి క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పిండి జల్లించుకోవాలి అనుకున్నప్పుడు ఇలా డైరెక్ట్గా జల్లెల్లో వేసి అటు ఇటు షేక్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి పని లేకుండా అలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి పిండి అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా జల్లెల్లో పిండి వేసి ఒక గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ని ఇలా మెల్లగా కనుక షేక్ చేసాము అనుకోండి, పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మన పని అనేది కూడా చాలా ఈజీగా అవుతుంది. ఈ టిప్ కనుక ఫాలో అయ్యాము అనుకోండి, ఎన్ని కేజీల పిండి అయినా సరే చాలా సింపుల్గా ఈజీగానైతే చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మీరు పిండి జల్లించుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. మన పని అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనం పదే పదే అంతా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనకి ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే పక్కా ఉంటా ఉంటాయి కదా. పట్టు చీరలకైతే మనం కంపల్సరీ ఇలా హెవీ వర్క్ బ్లౌజెస్ అయితే వేసుకుంటూ ఉంటాము. ఇలా బ్లౌజెస్ ఏంటి అంటే మనం హెవీ వర్క్ చేయించినప్పుడు లోపల మనం ఎక్కువ రోజులు అయితే తీసి వాడకుండా ఉంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఆ బటన్స్ మొత్తం కూడా తుప్పు అనేది వచ్చేస్తూ ఉంటాయి. వాటి వల్ల మనం శారీలో ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు శారీ కూడా పాడైపోయే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. సో మనకు అలా పాడవకుండా ఉండాలి, దానిపైన తుప్పు అనేది రాకుండా ఉండాలి, బటన్స్ కూడా పాడవకుండా ఉండాలి అంటే ఇలా మనం లోపల స్టోర్ చేయడానికి ముందుగా అందులోనే ఇలా ఒక ప్లాస్టర్ వేసేసి కనుక పెట్టి మనం ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎలాంటి తుప్పు మరకలు అలా ఏదైనా పడ్డా సరే మనకి బ్లౌజ్కి కానీ శారీకి కానీ అంటకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనం ఎక్కువ కాస్ట్లీ ఎక్కువ డబ్బులు పెట్టి కొన్న బ్లౌజెస్ అయినా సరే పాడవకుండా చాలా రోజుల వరకు అయితే మంచిగా ఉంటాయి. మెయిన్గా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎక్కువ రోజులు వాడకుండా ఉండే బ్లౌజెస్ అయితే తప్పకుండా ఈ విధంగా పెట్టుకోండి బీరువాలో కబోర్డ్లో పెట్టే ముందు. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలాంటి చినిగిన నోట్లు కనుక ఉన్నాయి అనుకోండి, మనం బయట ఎక్కడైనా మార్కెట్లో కనుక ఇచ్చాము అనుకోండి ఎవరు కూడా తీసుకోరు. అలానే మనం గమ్ కానీ వేరే ఏదైనా పెట్టి కనుక పెట్టినా కూడా మనకి ఈజీగా కనిపిస్తుంది. మనకు అలా కనబడకుండా ఉండాలి అంటే ఇలా మనకి క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ని తీసుకొని ఇలా మనం గట్టిగా కనుక రబ్ చేసాము అనుకోండి, నోట్ అనేది చాలా ఈజీగా అతుకుతుంది. మనకి ఎక్కడ కూడా చిరిగినట్టు కూడా కనిపించదు. ఇలా చేయడం వల్ల మనకి చినిగిన నోట్లు ఇంట్లో ఎన్ని ఉన్నా సరే మనం ఇలా చేసి మార్కెట్లో వాటిని ఈజీగా ఎక్స్చేంజ్ అయితే చేసుకోవచ్చు. అలాగే నోట్లను ఎలా అతికించుకోవాలి అనేది 2-3 టైప్స్ వీడియోస్ అయితే మన ఛానల్లో చేశాను, ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పెట్టుకునేటప్పుడు అడుగున కొన్ని వాటర్ అయితే వేస్తూ ఉంటాము, ఎందుకంటే ఇడ్లీ అనేది అడుగంటకుండా మాడిపోకుండా ఉండడానికి. సో అలాంటప్పుడు ఏంటి అంటే ఇడ్లీ పాత్ర అడుగంటకుండా ఉండాలి అంటే అందులో కొంచెం చింతపండు వేసి మనం ఇడ్లీ కనుక పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగు భాగం నల్లబడకుండా ఉంటుంది. అలాగే ఇడ్లీ అనేది కూడా చాలా తొందరగా ఉడుకుతుంది. నెక్స్ట్ టిప్, పల్లి చట్నీ అయితే మనం ఇడ్లీ కాంబినేషన్ దోశ కాంబినేషన్ అయితే చేస్తూ ఉంటాం కదా. మనం పల్లి చట్నీ కనుక కొంచెం మిగిలిపోయింది అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. నెక్స్ట్ డే దాన్ని వాడాలి అనుకున్నప్పుడు ఏంటంటే చల్లబడిపోతుంది. అలా అని దాన్ని కనుక హీట్ చేసాము అనుకోండి అంతా కూడా నానిపోతుంది. అలా మారకుండా ఉండాలి, నానిపోకుండా ఉండాలి అంటే మనకి కలర్ టేస్ట్ అనేది మారకుండా ఉండాలి. మనకి ఇన్స్టెంట్గా వేడి చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా హాట్ వాటర్లో చట్నీని కనుక ఒక 2 మినిట్స్ కనుక ఉంచాము అనుకోండి, మనకి ఈజీగా చట్నీ అనేది వేడైపోతుంది. మనం స్టవ్ పైన పెట్టి వేడి చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేశారు అనుకోండి, చట్నీ టేస్ట్ అనేది కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పుల్లబడకుండా పులవకుండా ఉండాలి. ఒక 2-3 డేస్ అయినా సరే టేస్ట్ మారకుండా ఉండాలి అంటే మనం మెయిన్గా సాల్ట్ అనేది మొత్తం పిండిలో యాడ్ చేయకూడదు. మనం కావాల్సిన క్వాంటిటీ మాత్రమే పిండిని అనేది తీసుకొని అందులో మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం సాల్ట్ అనేది యాడ్ చేసాము అనుకోండి, సాల్ట్ అనేది యాడ్ చేయడంలో పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. సో మనకు కావాల్సిన క్వాంటిటీ ఒక సపరేట్గా బౌల్లోకి తీసుకొని అందులో మాత్రమే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ పిండిలో ఇలా తమలపాకు పెట్టి కనుక పెట్టాము అనుకోండి, పిండి అనేది ఎన్ని రోజులు ఉన్నా సరే పులవకుండా ఉంటుంది, టేస్ట్ అయితే మారకుండా ఉంటుంది. చాలామంది పులిసిన పిండి తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళైతే ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి తప్పకుండా ఇలాంటి విమ్ సోప్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి విమ్ సోప్స్ ఏంటి అంటే మనం డైరెక్ట్గా బాక్స్లో వేయడం వల్ల దానికి హోల్స్ అనేది ఉండవు. సో వాటర్ అనేది పోకుండా అంతా కూడా జామ్ అయిపోయి సబ్ అనేది తొందరగా నానిపోతుంది. మనకు అలా నానిపోకుండా ఉండాలి అంటే దానికోసం సపరేట్ బాక్స్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉన్న బాక్స్లోనే ఒక 2 వాటర్ బాటిల్ క్యాప్స్ సపోర్ట్ పెట్టేసి ఇలా పైన కనుక సోప్ పెట్టాము అనుకోండి, ఏదైనా వాటర్ ఎక్సెస్ పడ్డా కూడా కిందికి వెళ్ళిపోతాయి. మనం వాష్ చేసిన అంత తర్వాత లాస్ట్లో వాటర్ అన్ని వంపేసుకున్నాము అనుకోండి, సబ్బు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే మనందరి ఇళ్ళలో కూడా ఉంటూ ఉంటాయి. ఇలాంటి క్యారీ బ్యాగ్స్ని ఏంటి అంటే మనం ఎలా పడితే అలా పెట్టడం వల్ల మనము అంతా కూడా కిచెన్ అంతా మెస్సీ అయిపోతుంది. మెయిన్గా ఈ కవర్స్ అనేది ఎక్కువ ఎక్కడ పడితే అక్కడ వేయడం వల్ల చెత్తలాగా ఫామ్ అయిపోయి అక్కడ బల్లులు బొద్దింకలు అయితే ఎక్కువగా వస్తుంటాయి. అలా ఫామ్ అవ్వకుండా నీట్గా ఉండాలి అంటే ఇలా దానికి సరిపడా ఒక పెద్ద క్యారీ బ్యాగ్ని అయితే తీసుకోవాలి. తీసుకొని దానికి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కవర్స్ అన్నీ కూడా అందులో వేసేసి మనం కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా కూడా మనం హ్యాంగ్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఈజీగా దొరుకుతాయి. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. వాటిని ఎప్పుడు కావాలి అనుకున్నప్పుడు అప్పుడు ఈజీగా 1 by 2 1 by 1 అయితే ఈజీగా తీసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా ఇలాంటి గ్రాసరీ ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు సగం గ్రాసరీ వేసిన తర్వాత రిమైనింగ్ అందులోనే ఉంది అనుకోండి, దాన్ని రబ్బర్ వేసి పెట్టడం కానీ ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల గాలి తగలడం వల్ల పురుగు అనేది వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో వేయడం వల్ల ఏంటి అంటే మనకి వేసేటప్పుడు అంతా కూడా కింద పడిపోయి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా డబ్బాలో నుంచి కింద పడకుండా ఉండాలి అంటే ఒక వాటర్ బాటిల్ని కట్ చేసుకొని ఇలా పైన పార్ట్ ఉంటుంది కదా, క్యాప్ పార్ట్, ఆ పార్ట్ని కట్ చేసేసుకొని ఇందులో కనుక పెట్టి వేసుకున్నాము అనుకోండి, మనకి అంతా కూడా ఈవెన్గా పడుతుంది, మనకి కింద పడదు, మళ్ళీ క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా ఈ బాక్స్లోనైనా కాదు, మనం ఆయిల్ వేసుకోవడానికి కానీ ఏది వేసుకోవడానికైనా సరే ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్, కార్తీక మాసం స్టార్ట్ అయింది, అందరు కూడా ఒత్తులు అయితే కామన్గా కాలుస్తూ ఉంటారు. ఇలా ఒత్తులు కాల్చేటప్పుడు ఏంటి అంటే మనం బయట 365 ఒత్తులు అయితే షాపులలో తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం షాపులలో ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోగా ఈ చిన్న టిప్ కనుక ట్రై చేసాము అనుకోండి, 365 ఒత్తులు గంటలోనే ఈజీగా చేసుకోవచ్చు. దానికి కావాల్సింది కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఒక అగరబత్తిని తీసుకొని దానిపైన ఏదైతే పౌడర్ ఉంటుంది కదా ఆ పౌడర్ని అంతా కూడా తీసుకోవాలి. ఓన్లీ మనకు అగరబత్తిని మాత్రమే తీసుకోవాలి. తర్వాత మనం ఒత్తులు అనేది మంచిగా రావాలి, ఈవెన్గా సాఫ్ట్గా రావడానికి కొంచెం విభూతిని కానీ ఆవు పాలను కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ విభూది యూస్ చేస్తున్నాను. మనం ఈ ఒత్తులు తీసుకోవడానికి కాటన్ని ముందుగానే మంచిగా అందులో నుండి సీడ్స్ అన్నీ తీసేసి సపరేట్ చేసుకొని ఒక 1 or 2 hours ముందు ఎండలో పెట్టుకోవాలి. మనకి దూది అనేది మంచిగా ఆరిపోయింది అనుకోండి, ఒత్తులు అనేది చాలా మంచిగా వస్తాయి. మనం ఎలా చేసినా కూడా చాలా ఈజీగా వస్తాయి. ఇలా మంచిగా కాటన్ అంతా క్లీన్ చేసేసుకొని ఇలా అగరబత్తిలో పెట్టేసి మనం ఒక్కసారి కనుక ఇలా 2 టైమ్స్ కనుక రబ్ చేసాము అనుకోండి, ఒత్తు అనేది చాలా మంచిగా రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఒత్తులను అయితే చాలా ఈజీగానైతే చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక గంట కనుక కూర్చున్నాము అనుకోండి, 365 ఒత్తులు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. 365 అనే కాకుండా కార్తీక మాసంలో మన నిత్య దీపారాధనకి కానీ బయట ఎక్కడ ఒత్తులు వెలిగించుకోవాలి అన్న కూడా ఎక్కువ డబ్బులు పెట్టి మార్కెట్లో కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో వాళ్ళ అందరికీ కూడా సింపుల్గా ఈ టిప్తో ఒత్తులు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో పువ్వు ఒత్తులు ఎలా చేసుకోవాలి అనేసి వీడియో కూడా చేశాను. ఇంకా ఒత్తులు ఏ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అనేది చాలా వీడియోస్ అయితే చేశాను. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఈ టిప్ కనుక ఫాలో అయ్యి మీరు ఒత్తులు కనుక చేసుకున్నారు అనుకోండి, మీరు ఎప్పుడు కూడా ఒత్తులు బయట కొనాల్సిన అవసరం లేకుండా ఎప్పుడు కూడా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఒత్తులు చేయరాని వాళ్ళు కూడా ఈ టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి చాలా ఈజీగా నీట్గానైతే చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అయితే తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.